కాదక్క, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారంట కదా.
అవునానే, ఏమో మరి నాకు తెలియదు.
అయ్యో దొంగలు పడి బంగారం డబ్బులు అన్ని ఎత్తుకపోయారంట తెలుసా? మస్తు ఏడ్చింది.
అవునానే, అమ్మా ఓ దొంగలు పడతారంటే జాగ్రత్తగా ఉండండి.
అబ్బో ఘోరంగా. అందుకనే అంటున్నా మస్తు అంటే మస్తు జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు.
అమ్మో
ఏ దొంగల చెట్ల పడేది తెలియదు, ఇంట్లో ఎటు పోయినా కానీ తాళం వేసుకొని పోవాలి.
అమ్మో ముడుకులు వాడు కానీ తాళాలు కూడా వాళ్ళ కూడా తీసుకుపోతురు కానీ.
ఓ ఎంత జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా ఉండాలి ఆ దొంగల్ని చేయబట్టి.
ఓ అయినా కానీ ఇక మన జాగ్రత్తలు మనం పాటించాలి.
అయినా కానీ మా మమ్మీని మా పిన్నేరి ఆగు ఆడున్నారుగా. అమ్మ పిన్ని ఆగుర్రి, నేను అత్తున్నా, ఆగుర్రి
జాగ్రత్తగా అంటే బాగా జాగ్రత్తగా ఉండాలి.
ఆగుర్రి.
ఓ ఏమైందిరా అమ్మ గిట్లా వచ్చినావు?
ఏమైంది రాదమ్మ, ఎందుకు ఉరికొస్తున్నావు అంత ఎగిరిత పడి?
ఇంకో మీకు ఒకటి చెప్పన్నా అమ్మ పిన్ని, ఇగో మన ఇంటి పక్క వాళ్ళకి లేదా వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారు తెలుసా?
అవునా రాదా, మరి ఇంటి పక్క పంట వాళ్ళ ఇంట్లోనేనా? మంచిగా పడ్డరు దాని ఇంట్లో, మంచిగా పడ్డారు. అది గింత ఎవడైనా చక్కెరకి పోయినా ఏమన్నా పప్పుకు పోయినా గింత గిట్ట గింత కూడా పెట్టనే పెట్టది. కయ్యల మారుతుంది అది, దానంత కయ్యల మారుది ఎవరు ఉండనే ఉండరు. అందుకే దాని కయ్యల మారు ముఖం చూస్తే దాని ఇంట్లో దొంగలు పడ్డారు. ఏం పెట్టారని మంచిగా పడ్డారు దాని ఇంట్లో.
అమ్మ చెప్పేదాకా ఇంట అయినవా అనే, ఇగో వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారు కానీ ఏం ఎత్తుకుపోలేదంట.
కాదు రాదమ్మా, దొంగలు పడ్డ తర్వాత బంగారం డబ్బులు ఎత్తుకపోకోకుండా ఉంటారా? భలే ఇచ్చంద్రం మాట్లాడతావు నువ్వేమో. దొంగలు పడ్డ తర్వాత బంగారం డబ్బులు ఎత్తుకపోరా? ఎత్తుకపోయారు కావచ్చు, నీకు తెలియదు.
ఇంకొక విషయం చెప్పాలి మీకు, వాళ్ళ ఇంట్లో పెద్ద కుక్క ఉందంట, ఇంత పెద్దది. ఆ దొంగలు పిక్కలు పట్టి ఆ దొంగలు ఏం ఎత్తుకుపోలే, రయ్య రయ్య ఉరికిర్రి వాళ్ళ ఇంటికి.
అవునా, మంచిగా పట్టింది పిక్కలు మరి.
మంచిగానే పట్టింది. దొంగలకు గట్లనే కుక్కల్ని పెంచుకుంటే గట్లనే పిక్కలు పడతాయి దొంగలకి ఇట్లా వస్తాయి. మంచి పని.
అమ్మా కుక్కల్ని పెంచుకుంటే ఎంత సేఫ్టీ మరి.
అవునమ్మా. అమ్మా మనం కూడా ఒక ఒక కుక్క పిల్లని తెచ్చుకుందాం అనే జర్మన్ చెప్పి, దానికి బ్రెయిన్ సూపర్ ఉంటుంది అమ్మా, ప్లీజ్ అమ్మా.
చూసినావా కన్ని బిడ్డ గాలేలో దొంగలని చెప్పి అదని చెప్పి ఇదని చెప్పి వాళ్ళ ఇంట్లో కుక్క ఉంది కదా, నాకు కూడా అమ్మ కుక్క కావాలి, జర్మన్ షెప్ కుక్క కావాలని ప్లాన్ వేసింది బిడ్డ అడిగింది. చూసినావా ఆ కుక్కకి ఎంత తెలివి ఉందో నీ బిడ్డకి అంత తెలివి ఉంది. సేమ్ ఆ జర్మన్ షెప్ కూడా మస్తు తెలివి ఉంటదంట తెలుసా, మైండ్ మస్తు షార్ప్ ఉంటదంట జర్మన్ షెప్ కు కూడా.
అంటే నువ్వు ఏమని చెప్తున్నావు ఇప్పుడు? కుక్క కొనియాలని చెప్తున్నావా వద్దు అని చెప్తున్నావా?
కొనియాలనే చెప్తున్నా, పాపం ఏదో అడిగింది కదా అందుకనే కొనక్క అని చెప్తున్నా.
నువ్వు పిన్నివి కదా, కొని, నా దగ్గర పైసలు లేవు, నేను కొని నేను పోతున్నా.
చూసినావా రాదమ్మ ఎట్లా మళ్ళీ?
పోతున్నా.
అక్క ఆగిట్రా నువ్వు. సరే మేమైతే మేమే కొనిస్తాం కానీ మీ మరిదికి ఒకసారి నువ్వు ఫోన్ చెయ్యి.
ఏ మంచి మా బాబాయ్ ఫోన్ చేస్తుండు, అయితే మా కుక్కని పట్టుకొస్తాడు, అయితే జర్మన్ చెప్పి నాకు ఇష్టం కుక్క, ఏ మంచి ఆడుకునే దాంతో. ఏ
ఇగో భవాని, విష్ణుకి ఫోన్ చేస్తా, రాదమ్మా బాబాయ్కి ఫోన్ చేస్తా, రార్రి ఆడికే రార్రి. ఇక ఈడెందుకు మనం, దా పోదాం దా రార్రి.
అవో రాదమ్మా, మా వదిన భవాని బాగానే సంబరంతో ఉరికత్తూరు కొంపదీసిన నా దగ్గరికైతే కాదు కదా.
అవునా, నీ దగ్గరికి వస్తున్నా. రామకు జర్మన్ షెప్ కావాలంట.
బాబా నువ్వే.
రాదమ్మ, నాకు కూడా మస్తు రోజుల కంచె జర్మన్ షేప్ తేవాలని ఉంది. ఇంట్లో నుంచి ఎవ్వరు అంటలేరు, తెచ్చినా అనుకో దానికి అన్నం పెట్టాలన్నా అది పెట్టాలని ఉరుతారని ఇవ్వరాకదేలే. ఇప్పుడు మీరు చెప్పిరుగా ఖచ్చితంగా జర్మన్ షేప్ పట్టుకొత్తా, ఇప్పుడు పోయి పట్టుకొత్తా. నాకు కూడా మా దోసకన్ దగ్గర ఉందంట, అది పట్టుకుని వస్తావు. ఐదు నిమిషాలు పట్టుకొస్తున్నావు, పైసలు కొట్టి మరి పట్టుకొత్తా.
సరే బాబాయ్ పోయిరా.
అరే రాకీ, రాకీ గారిని తీసుకపోదా మాట్లాడి పా. రాకీ గాడు ఇట్లా పట్టుకుంటుందా, పట్టుకుని పోతుందా పా. రాకీ నడు దా రాకీ.
చీ అమ్మ బాబాయ్ ఎప్పుడు వస్తాడు? గప్పుడు పోయినట్టు ఇంకా వత్తలేడు. చీని
ఏం కాదు కాంతి బిడ్డ, బాధపడకు, బాబాయ్ కుక్కని తీసుకొస్తానే వాయే. నువ్వెందుకు అత్తలేడు అత్తలేడు అంటున్నావు? అత్తడు ఆగు.
చీ బాబాయ్ ఎప్పుడు వస్తావు బాబాయ్? పిన్ని ఇంకెప్పుడు వస్తాడే బాబాయ్?
అత్తడు కాంతి బిడ్డ ఆగు. అవ మాటల్లోనే వస్తుండగా జర్మన్ షెప్ ను పట్టుకొని వస్తుండగా బాబాయ్.
వావ్
అవును చూసినావా,
దా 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 దా, మరి ఆయన ఎంతసేపు
దా బాబాయ్ దా.
నువ్వు అంటివి కదా ఎంతసేపు తనలాడబట్టి వచ్చింది పోయి ఇక నీ కుక్క.
అనబట్టిద్దా. దా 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 దా
దా విష్ణు దా.
అయ్యో చూసిర్రా, వచ్చింది వచ్చింది.
ఆ దా దా దా.
ఓకే ఓకే దా రాదమ్మా దా. రాకీ
అబ్బా జర్మన్ షెప్ తెచ్చినావా అని.
అయ్యో రాదమ్మా, అయ్యో
రాయా కుక్క కావాలంటే తెచ్చిండా జర్మన్ షెప్.
జర్మన్ షేప్డ్
భలే ఉంది.
అగో
రాకీ గౌడు. ఈయన పేరేం పెట్టినావు? కడిగే. ఇగో రాదమ్మ, దీని పేరు అనుకుంటున్నావు రాకీ, జర్మన్ షెప్ కానీ మనం ముద్దుగా రాకీ అని పెట్టిన దీని పేరు. రాకీ అంటేనే మన మాట వింటది ఇది. అర్థమవుతుందా రాకీ? వీడు రాకీ గాడు, చిన్న రాకీ గాడు, వీడు బుజ్జి రాకీ గాడు, సరేనా?
రాకీ
ఇప్ప రాకీ గాడు
ఓ చూస్తుంది.
చూస్తుంది మరి అనుకుంటున్నావు.
రాకీ రాకీ రాకీ
ఇగో రాకీ, రాకీ అన్నం తిన్నావా? ఓ no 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 no, అది ఆడుకుంటుండు.
వావ్, thanks బాబాయ్ కుక్క తెచ్చినందుకు మన రాఖీని. ఇగో బాబాయ్ కుక్క తెచ్చిన మనకు దొంగల పీడ తగ్గినట్టే.
చూసిరుగా ఫ్రెండ్స్, ఇలా మేము అయితే జర్మన్ షెప్ కుక్క అనే షార్ట్ ఫిలిం తీసినాం. కుక్క అయితే ఇంటికో కుక్క అయితే ఎట్టి వేసి ఉండాలి, ఎందుకంటే దొంగ వచ్చినా ఏమొచ్చినా నైట్ పూట ఏమన్నా అయినా పాములైనా కప్పలైనా ఏంది చిన్న చిన్న విషయాలు ఏదైనా పర్లేదు, కుక్కలు ఉన్నాయి అనుకో ఇల్లు అయితే మస్తు అంటే మస్తు సేఫ్టీ ఉంటుంది.
బాగా సేఫ్టీ.
మా ఇంట్లో కూడా మేము రెండు హస్కీ కుక్కల్ని పెంచుకున్నాం, పాప అవి చనిపోయినాయి. ఇప్పుడైతే మళ్ళీ మేము జర్మన్ షెఫ్ని తెచ్చుకున్నాం. మా మా ఆయనకు కుక్క అంటే మస్తు అంటే మస్తు ఇష్టం, అందుకనే ఒక్క కుక్కలు లేకోకుండా ఇంకో కుక్కలు బరాబర్ తెచ్చుకుంటాడు. రాకైతే
కాకపోతే కుక్కలు ఉంటే మాత్రం బాగా సేఫ్టీ.
బాగా.
దొంగలు వచ్చినా ఎవరన్నా నచ్చినా మనం ఇంట్లో ఉన్నా లేకోకున్నా కానీ ఆ కుక్కలు వేరే మనిషిని రానియాయి. అందువల్ల కుక్కలు బాగా సేఫ్టీ తెచ్చుకొని సాదుకోవడం బాగా మంచి పని అది. మీరైతే తెచ్చుకొని ఇంట్రెస్ట్ ఉంటే సాదుకోర్రి. మాకైతే కుక్కలు అంటే ఫుల్ ఇష్టం. మా హస్కీలు చచ్చిపోయినాయి, మా జర్మన్ షెఫ్ని అయితే తెచ్చుకున్నాం. దాని పేరు రాఖీ. ఓకేనా, బాయ్.
బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంట బెల్ గట్టిగా కొట్టుర్రి.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
ఓకే మరి బాయ్. చూసిరుగా ఫ్రెండ్స్, ఇలా మేము అయితే జర్మన్ షెప్ కుక్క అనే షార్ట్ ఫిలిం తీసినాం. కుక్క అయితే ఇంటికో కుక్క అయితే ఎట్టి వేసి ఉండాలి, ఎందుకంటే దొంగ వచ్చినా ఏమొచ్చినా నైట్ పూట ఏమన్నా అయినా పాములైనా కప్పలైనా ఏంది చిన్న చిన్న విషయాలు ఏదైనా పర్లేదు, కుక్కలు ఉన్నాయి అనుకో ఇల్లు అయితే మస్తు అంటే మస్తు సేఫ్టీ ఉంటుంది.
బాగా సేఫ్టీ.
మా ఇంట్లో కూడా మేము రెండు హస్కీ కుక్కల్ని పెంచుకున్నాం, పాప అవి చనిపోయినాయి. ఇప్పుడైతే మళ్ళీ మేము జర్మన్ షెఫ్ని తెచ్చుకున్నాం. మా మా ఆయనకు కుక్క అంటే మస్తు అంటే మస్తు ఇష్టం, అందుకనే ఒక్క కుక్కలు లేకోకుండా ఇంకో కుక్కలు బరాబర్ తెచ్చుకుంటాడు. రాకైతే
కాకపోతే కుక్కలు ఉంటే మాత్రం బాగా సేఫ్టీ.
బాగా.
దొంగలు వచ్చినా ఎవరన్నా నచ్చినా మనం ఇంట్లో ఉన్నా లేకోకున్నా కానీ ఆ కుక్కలు వేరే మనిషిని రానియాయి. అందువల్ల కుక్కలు బాగా సేఫ్టీ తెచ్చుకొని సాదుకోవడం బాగా మంచి పని అది. మీరైతే తెచ్చుకొని ఇంట్రెస్ట్ ఉంటే సాదుకోర్రి. మాకైతే కుక్కలు అంటే ఫుల్ ఇష్టం. మా హస్కీలు చచ్చిపోయినాయి, మా జర్మన్ షెఫ్ని అయితే తెచ్చుకున్నాం. దాని పేరు రాఖీ. ఓకేనా, బాయ్.
బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంట బెల్ గట్టిగా కొట్టుర్రి.
అయితే లైక్ చేయండి, చేయండి, కామెంట్ పెట్టండి.
ఓకే మరి బాయ్.